ఇక కుంభరాశి వారి ఫలితాలు చూద్దాం. ధనిష్ఠ 3, 4 పాదాల్లో జన్మించిన వారు, గు గే అనే అక్షరాలు మొదట కలిగిన వారు, శతభిషం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, గో సా సి సు అనేటువంటి అక్షరాలు మొదట కలిగిన వారు, పూర్వాభద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు, సే సో దా అనే అక్షరాలు మొదట కలిగిన వారు, వీరందరూ కుంభరాశిలోకి వస్తారు. కుంభరాశిలో పుట్టినటువంటి వారికి ఈ సంవత్సరం ఫలితాలు ఆదాయం 5, వ్యయం 5 సమానంగా ఉన్నాయి. రాజపూజ్యం 6, అవమానం 3. రాజపూజ్యం ఎక్కువగా ఉంది అవమానం కంటే కూడా. అంటే ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నాయి, అవమానం కంటే కూడా రాజపూజ్యం కాస్త ఎక్కువగా ఉంది. అంటే అర్థం ఏమిటి అంటే ఈ సంవత్సరం కుంభరాశిలో జన్మించిన వారు మంచి సాంఘికమైనటువంటి ఆదరణ పొందుతారు, కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు, గౌరవాలు సంపాదిస్తారు. రాజపూజ్య అవమానాలు ఈ రెండింటిని పెట్టుకుని ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నప్పటికీ కూడా ఆనందకరమైన జీవితాన్ని గడపవచ్చు. అసలు కుంభరాశి అంటే నిండుకుండ కాబట్టి ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా నిండుకుండలాగా ఉండే స్వభావం కలిగిన వారు కావటం వల్ల ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు ఈ రెండింటి విషయంలో వాళ్ళు నిండుకుండగా ఉండే అవకాశాలు ఈ సంవత్సరం బాగా కనిపిస్తున్నాయి.